యేసుక్రీస్తు నామమున పంపబో ఆత్మ పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ ఏం చేస్తుందయ్యా అంటే, అందరిని ఏం చేస్తుందయ్యా అంటే, అందరిని ఏం చేస్తుంది అది చెప్పండి. ఇప్పుడు అందరిని ఏం చేస్తుంది? పదహారో అధ్యాయం పదమూడవ వచనం చదవండి ఒకసారి టక్కుమనేసి. అయితే ఆయన అనగా సత్య స్వరూపివైన సత్య స్వరూపివైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును. ఆమేన్. అదేవిధంగా ఆ ఆయన తనంతట తానే ఏమీ బోధించక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ, ఎస్, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మని నేను పంపబోతున్నాను. అది ఏం చేస్తుంది అంటే అది వచ్చే వరకు స్టాప్, మీరు ఆగిపోండి, అది వచ్చే వరకు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చే వరకు ఆగండి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మీలోనికి వస్తుందో అప్పుడు వెళ్ళండి. హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ ఆత్మ మీలోనికి దిగినప్పుడు ఆ ఆత్మ సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. అంటే సత్యములోనికి నడిపిస్తుంది, సత్యమైన కార్యక్రియలోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. ఇలా చూడండి, అందరూ మనం ఉన్నాం, పరిశుద్ధాత్మని పొందుకొని ఉన్నామా? ఆలోచించండి. పరిశుద్ధాత్మ నీలో నిలబడిందా? ఆలోచించు. పరిశుద్ధాత్మ అనుభవం నీకు తెలుస్తుందా? ఆలోచించు. పరిశుద్ధాత్మ క్రియ కార్యాలు నీలో ఉన్నాయా? ఆలోచించు. పరిశుద్ధాత్మ లేకుండా జీవిస్తున్నావా? ఆలోచించుకో బేట. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చింది అంటే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము రెండో వచనములో వచ్చింది అది పరిశుద్ధాత్మ. హల్లెలూయా. అప్పుడు మేడగది పైన ఆ పన్నెండు మంది శిష్యులు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండగా ఆకాశములో నుండి అకస్మాత్తుగా ఒక బలమైన అగ్ని జ్వాల, ఒక సుడిగాలి లో నుండి అగ్ని జ్వాల వారిపైన రాలగా వారందరూ పరిశుద్ధాత్ములై మాట్లాడసాగిరి. వాక్కు శక్తి వారికి అనుగ్రహించు కొలది వారు మాట్లాడసాగిరి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, వారందరూ పరిశుద్ధాత్మని ఆ రోజు పొందుకున్నారు. పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మని పొందుకొని పొందుకున్న టైంలో వారు భాషలలో మాట్లాడుతున్నారు, అన్య భాషలలో మాట్లాడుతున్నారు. వారు అన్య భాషలు మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు అక్కడ ఉన్న వెర్స లెవెల్ ఉన్న వారందరూ వారిని చూస్తున్నారు. డాక్టర్, ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఆకాశం నుండి ఏదంటే ఆ సుడిగాలి ఆ ఇంటి పైన దిగింది.
ఏంటయ్యా ఇంట్లో నుండి సౌండ్ వస్తుంది? ఏంటయ్యా ఇంట్లో గొడవ పడుతున్నారు ఏంటి? ఏంటయ్యా ఆ ఇంట్లో అల్లరి అల్లరి వినబడుతుంది ఏంటి? ఆ ఇంట్లో ఏం జరుగుతుంది? ఎవరైనా త్రాగి అరుస్తున్నారా? ఎవరైనా పిచ్చి పిచ్చిగా అరుస్తున్నారా? అక్కడ సౌండ్ వినబడుతుంది అని బయట ఉన్న వారందరూ అనుకుంటున్నారు. హల్లెలూయా. వారందరూ అలా గట్టి గట్టిగా ప్రార్థన చేస్తూ అభిషేకముతో నింపబడుతున్నప్పుడు వారు గట్టిగా అరవడానికి అరు అరుచుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. రవా సికెహెందిలరవా. వారు మాట్లాడుతున్నారు, దేవునితో ప్రార్థన మాట్లాడుతున్నారు. వారిపైన ఒక నాలుకలు దిగినాయి, పరిశుద్ధాత్మ నాలుకలు, ఒక అగ్ని వంటి నాలుకలు తలపైన రాలుతున్నాయి. వారందరూ అగ్ని చేత నింపబడ్డారు. రైవికెహెందిలే రబాసిక. వారందరూ అగ్నిమయమైపోయారు. రా బాబా బాబా. వారందరూ అగ్ని చేత నింపబడి వారందరూ మాట్లాడుతున్నప్పుడు అనేకులు వారిని చూసేస్తున్నారు. ఇదేంటయ్యా వారు పిచ్చి పట్టిందేంటి అంటున్నారు. కానీ వారు పిచ్చి పట్టలేదు. పిచ్చి పట్టిన వారిని వదిలించడానికి వారు నింపబడుతున్నారు. గట్టిగా చప్పట్లు కొడతారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దయ్యము పట్టిన వారిని వదిలించడానికి, పిచ్చి పట్టిన వారిని వదిలించడానికి, దుష్టాత్మాలన్నీ పట్టిన వ్యక్తులను విడిపించడానికి, కుంటి వారిని, మూగ వారిని అందరినీ విడిపించడానికి, రోగములను స్వస్థపరచడానికి, సత్య దేవుణ్ణి తెలియపరచడానికి, సత్యవంతుడు యేసుక్రీస్తుని తెలియపరచడానికి వారు పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నారు. హల్లెలూయా. ఈరోజు నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఏ పని నువ్వు చేయలేవు. పరిశుద్ధాత్మ లేకుండా ఏ పని పరిపూర్ణము కాదు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు పరిశుద్ధాత్మని పొందుకోలేవు అనుకో బిడ్డ, waste waste waste. Hallelujah. First సత్యం ఎవరో తెలుసుకొని నమ్ముకో.